Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పుడైతే ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. గోరింటాకుతో పాటు చాలామంది వారాహి గుప్త నవరాత్రులు కూడా చేస్తున్నారండి. అయితే రేపైతే సండే రోజు అయితే తొలి ఏకాదశి. తొలి ఏకాదశి కూడా చాలామంది చేసుకుంటారు. సో మనకి ఫెస్టివల్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే బెల్లంతో చేసిన పాయసం. కానీ చాలామందికి అయితే అది స్టార్టింగ్లో అస్సలు కుదరదండి, విరిగిపోతుంది. మనం ఎలా చేసినా కూడా ఎక్కడో ఒక చోటనైతే చిన్న మిస్టేక్ వల్ల మనం చేసిన పాయసం అయితే పర్ఫెక్ట్గా అయితే రాదు. సో స్టార్టింగ్లో నేను కూడా అలా చాలా ప్రాబ్లం ఫేస్ చేశానండి. కానీ ఇలా చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అయితే చేసిన ప్రతిసారి కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో నేను ఎలా చేస్తానో ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. దానికోసం ముందుగా నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ చూపించిన చిన్న గ్లాస్తో అయితే చేసుకుంటున్నాను. సో ఆ చిన్న గ్లాస్ రైస్కి మనకి ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ అయితే పాలు పడతాయండి. అలాగే మనకి రెండు కప్పులు అంటే రెండు గ్లాసుల బెల్లం అయితే పడుతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. మేము స్వీట్ బాగానే తింటామండి, అందుకోసం నేను టూ గ్లాసెస్ కంప్లీట్గా తీసుకున్నాను. మనం తీసుకున్న రైస్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకుని బియ్యం ములిగే వరకు వాటర్ పోసుకుని పక్కకు పెట్టుకోవాలండి. మనం తీసుకున్న బెల్లాన్ని ఒక సెపరేట్ గిన్నెలోకి తీసుకుని బెల్లాన్ని వేసుకుని దాంట్లో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని కొంచెం బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా జిగురుగా పాకం వచ్చే వరకు చేసుకుని పక్కన పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారితే మనకి మనం బెల్లం పాకం పోసుకున్నప్పుడు మనకి విరిగిపోదు. అలాగే బెల్లంలో ఏదైనా నలకలు ఉన్నా ఇసుకున్నా కూడా మనకి మనం చేసుకున్న పాయసంలోకి అయితే రాదండి. సో దానికోసం నేను పక్కకు పెట్టుకున్నాను. సో నేను చిన్న గ్లాసు బియ్యానికి అయితే నేను హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను అండి. అలాగే మనం తీసుకున్న చిన్న గ్లాస్తోనే ఒక వాటర్ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గ్యా గ్యాస్ని దాన్ని పాలనైతే ఒక పొంగు వచ్చే వరకు కూడా మనం పాలని కాసుకోవాలండి. పాలలో ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ పాలల్లో వేసుకుని మనము మెత్తగా ఉడికించుకోవాలండి. నేనైతే వన్ అవర్ అయితే బియ్యాన్ని నానబెట్టాను. మనకి టైం లేకపోతే కనుక పాయసం చేసుకోవాలి అనుకున్నప్పుడే ముందుగా బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకొని మనకి బెల్లాన్ని కరిగించుకుని ఇలా పాలు మరిగేటప్పటికి బియ్యం అయితే కొంచెం సేపు అయితే నానుతుందండి. ఇలా పరమాన్నం చేసినప్పుడు నానబెట్టుకుని బియ్యం వేసుకోవడం వల్ల తొందరగా అయితే ఉడికిపోతుందండి. అది ఆవు పాలైనా కూడా గేదె పాలైనా కూడా. అలాగే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం పాకాన్ని అయితే వడక పట్టుకుని దీంట్లో వేసుకుని స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అట్లీస్ట్ త్రీ మినిట్స్ పాటు అలా వదిలేయండి, గరిటె ఏం పెట్టకుండా. ఇలా చేయడం వల్ల మనకి బెల్లం వేసిన వెంటనే పాలు అనేవి ఇరగపోకుండా ఉంటుందండి. ఆ మూడు నిమిషాల తర్వాత చూసారు కదండి, బెల్లం పాకం అయితే మొత్తం పాలల్లోకి మొత్తం మిక్స్ అయ్యి మనకి కలర్ అయితే చేంజ్ అయ్యి పర్ఫెక్ట్ పాయసం కలర్ అయితే వచ్చిందండి. దీంట్లోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దాన్ని కూడా ఇలాగా ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకుంటున్నాను అండి. దాంట్లోనే ఫైనల్గా ఇలాచి కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇలాచీని ఇలాగా చితక్కొట్టుకుని వేసుకుంటున్నాను అండి. పౌడర్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. మనకి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఎక్స్ట్రా గార్నిష్ కోసం కొద్దిగా నెయ్యి వేసుకుని దాంట్లో ముందుగా జీడిపప్పు పలుకుల్ని అలాగే తర్వాత ఎండు ద్రాక్షని కూడా వేసుకుని దోరగా వేయించుకుంటున్నాను అండి. దీన్ని వేడి మీద వేయకుండా ఒక్క ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుని చల్లారిక వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు విరిగిపోతుందన్న భయం ఉండదు, అలాగే పర్ఫెక్ట్గా కూడా కలిసిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ పాయసాన్ని మీరు ఇలానే వదిలేస్తే సాయంత్రానికి కూడా అదే కన్సిస్టెన్సీ అయితే ఉంటుందని మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా చేసుకునే బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.